అడవిలో వరుసగా లేడి పిల్ల, కుందేలు పిల్ల కనిపించకుండా పోయాయి. దాంతో ఎవరో ఒకరు నిత్యం పిల్లలకు రక్షణగా ఉండాలని జంతువులు తీర్మానించుకున్నాయి. ఆ రోజు ఎలుగుబంటి కాపలాగా ఉంది. అప్పుడే పులి పిల్లల దగ్గరకు ఏదో జంతువు రాగా అవి భయంతో అరిచాయి. ఎలుగుబంటి పరిగెత్తుకొచ్చేలోపే అది పారిపోవడంతో ఏ జంతువు అనేది తెలియలేదు. మరుసటి రోజు కుందేలు పెద్దపులి చెవిలో ఏదో చెప్పింది. పులి సరే అంటూ ఓ గున్న ఏనుగును కాపలా పెట్టింది. రెండు చెరకు గడలు తింటే చాలు గుర్రుపెట్టి నిద్రపోతుంది. ఇదేం కాపాడుతుంది అన్నాయి మిగతా ప్రాణులు. ఫరవాలేదు, అదైతేనే దొంగను పట్టుకోగలదు అంది పెద్దపులి. జంతువులన్నీ వేటకు వెళ్ళాయి. కాసేపటికి నక్క కొన్ని చెరకు గడలతో వచ్చింది. ఓ గున్న ఏనుగా, నీ కోసమే వీటిని తెచ్చా అంది. భలే నక్క బావా అంటూ తీసుకుంది గున్న ఏనుగు. బావా అంటూ తీసుకుంది గున్న ఏనుగు. అవి ఇలా తినగానే దానికి నిద్ర వచ్చేసింది. గూడులో ఉన్న బాతు పిల్లలను మెడపట్టుకుని ఈ రోజు వీటితో పులుసు పెట్టుకుంటా అని బయలుదేరింది నక్క. అప్పుడే చెట్ల చాటు నుంచి ఒక్కసారిగా బయటకు వచ్చాయి జంతువులన్నీ. వాటిని చూడగానే బిక్క చచ్చిపోయింది అది. అబ్బే, వీటికి దాహంగా ఉంది అంటేను చెరువు దగ్గరకు తీసుకువెళ్తున్నా అంది నక్క. ఆ రోజు మేం చూసింది దీన్నే అని అరిచాయి పులి పిల్లలు. తన పంజాతో నక్కను ఒక్క దెబ్బ కొట్టింది పులి. అంతే అని అరిచాయి పులి పిల్లలు. తన పంజాతో నక్కను ఒక్క దెబ్బ కొట్టింది పులి. అంతే, అది ప్రాణాలు విడిచింది. మంచి ఉపాయం చెప్పిన కుందేలును జంతువులన్నీ మెచ్చుకున్నాయి.